ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇళ్లలో దీపారాధన చేస్తూ ఉంటారు ఈ కార్తీక మాసంలో. కాబట్టి నిత్యము దీపారాధన చేయటం వల్ల ఇంట్లోకి పాజిటివ్ శక్తి వస్తుందని, ప్రతికూల శక్తులు ఇంటి నుంచి బయటకు వెళతాయని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. కనుక దీపారాధన చేయటం వల్ల పాజిటివ్ ఎనర్జీ రావటమే కాకుండా అనేక ఇతర సమస్యలు, గ్రహదోషాలు కూడా తొలగిపోతాయని పండితులు కూడా చెబుతూ ఉన్నారు. ఇంతకీ దీపారాధనలో ఎలాంటి నూనెలు వాడాలి, ఏ నూనెను వాడితే ఎటువంటి సమస్యలు తొలగిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా మనము నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ ఉంటాము. నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల కోరికలు నిదానంగా తీరుతాయని, నువ్వుల నూనెతో దీపారాధన చేయటము శ్రేయస్కరమని చెప్పబడింది. ఇక ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మనసులో ఉన్నటువంటి ఎటువంటి కోరికలైనా కూడా త్వరితగతిన తీరుతాయని చెబుతూ ఉంటారు. అన్ని నూనెల కంటే కూడా ఆవు నెయ్యితో దీపారాధన చేయటము చాలా శ్రేష్టమని పండితులు చెబుతూ ఉన్నారు. కనుక నిత్యము lakshmikatajsham కావాలి అనుకునేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయటం చాలా మంచిది. శత్రుపీడ తొలగిపోవడానికి, గండాల నుంచి బయటపడటానికి, అలాగే ఆస్తి వివాదాలు పరిష్కారం కావడానికి, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల అనారోగ్య బాధలు తగ్గించడానికి తెలుపు నువ్వుల నూనె దీపారాధనకు ఉపయోగిస్తే ఎంతో మంచిది అని చెబుతూ ఉన్నారు. తెలుపు నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతూ ఉన్నారు. కనుక అనేక సమస్యల నుంచి ఈ తెల్ల నువ్వుల నూనె గట్టెక్కిస్తుంది అని చెబుతున్నారు. విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుల బాధలు తీరాలి అనుకునేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం చాలా మంచిది అని, నూనెతో దీపారాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది అని చెబుతూ ఉన్నారు పండితులు. అంతేకాదు, ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న వివాదాలు పరిష్కారం కావాలి అంటే ఆముదంతో దీపారాధన చేయటం చాలా మంచిది. ఇక గంధము నూనెతో దీపారాధన చేయటం వల్ల రుణ బాధలు తొలగిపోతాయి, lakshmikatajsham కూడా లభిస్తుంది. కార్తీక మాసము శివకేశవులిద్దరికీ కూడా పరమ పవిత్రమైన ప్రీతిపాత్రమైన మాసము. ఇది ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు కూడా చాలా విశిష్టమైనది. ఈ మాసంలో స్నానము, దానము, జపము, ఉపవాసము, దీపారాధన, దీపదానం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. కనుక దేవాలయంలో ఇంటి గుమ్మం ముందు రకరకాల దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే కార్తీక మాసంలో నారికేళ దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది మరియు ధనపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి అని, కోరికలు నెరవేరుతాయని ప్రముఖ జ్యోతిష్యులు కూడా చెబుతూ ఉన్నారు. ఈ నారికేళ దీపము ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి నారికేళ దీపాన్ని ఈ కార్తీక మాసంలో ఏ రోజైనా కూడా ప్రదోషకాలం అంటే సాయంకాలము ఇంట్లోని పూజా మందిరంలో వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో మరియు అమావాస్య రోజున కార్తీక దీపంలో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఎలా వెలిగించాలి అంటే ముందుగా పూజా మందిరాన్ని అలంకరించుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుడి చిత్రపటము లేదా లింగ స్వరూపానికి గంధము, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలను అలంకరించుకోవాలి. మరియు శివుడి చిత్రపటం ముందు పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. ఆ పళ్ళెంనకు 5 చోట్ల గంధము, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక చిన్న ప్లేట్లోకి గంధాన్ని తీసుకోవాలి. అందులోకి గంగాజలము లేదా మంచినీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంతో వేలు ముంచి పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు రాయాలి. ఆ స్వస్తిక్ గుర్తుకు 4 చోట్ల గంధము, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ స్వస్తిక్ గుర్తు మీద బియ్యాన్ని బాగా పోసుకోవాలి. ఇప్పుడు ఓ కొబ్బరికాయను తీసుకుని పసుపు నీళ్లతో శుభ్రం చేసి దానిని పగలగొట్టాలి. ఆ 2 కొబ్బరి చెక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు 5 చోట్ల గంధము, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరము ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత 2 వత్తులను కలిపి ఒక వత్తిగా చేసుకోవాలి. అలాంటివి 3 రెడీ చేసుకోవాలి. ఈ 3 వత్తులను కూడా కొబ్బరి చిప్పలో తూర్పు వైపు ఒక వత్తి, ఉత్తరం వైపు రెండవది, ఈశాన్యం వైపు మూడవ వత్తి ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఏకహారతి లేదా అగరవత్తితో వెలిగిస్తూ దారిద్ర దుఃఖ దహన స్తోత్రాన్ని 21 సార్లు చదవాలి. నారికేళ దీపం పక్కన ఉన్నటువంటి మరో కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేళ దీపము, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యాన్ని పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి, అక్షతలు వేయాలి, దీపానికి హారతి కూడా ఇవ్వాలి. దీపము కొండెక్కిన తర్వాత ఏమి చెయ్యాలి అంటే, నారికేళ దీపము కొండెక్కిన తర్వాత ఈ 2 చిప్పలను దీపం చుట్టూ ఉన్న పువ్వులు, అక్షతలను ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. పళ్ళెంలో ఉన్నటువంటి బియ్యాన్ని పొంగలిగా చేసుకుని శివుడికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలి. ఈ కార్తీక అమావాస్య రోజున నారికేళ దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కార్తీక మాసం అమావాస్యను అగన అమావాస్య, బహుమతి అమావాస్య అంటారు. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం పూర్తవుతుంది. ఈ అమావాస్య రోజున శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో పాటు పూర్వీకులను పూజించే సంప్రదాయం కూడా ఉంది. కాబట్టి అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పరిహారాన్ని చేయటం వల్ల డబ్బుకు లోటు ఉండదని. అమావాస్య ప్రతీ నెల కృష్ణపక్షము చతుర్దశి తిథి మర్నాడు వస్తుంది. ఈ అమావాస్య రోజున గంగా స్నానము, శ్రీ మహావిష్ణువును పూజించటం వల్ల పుణ్యఫలితం లభిస్తుంది అని చెబుతూ ఉన్నారు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది మరియు డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున పూర్వీకులకు తర్పణము, పిండ ప్రదానం చేయటం వల్ల మోక్షం లభిస్తుంది. పితృదోషం కూడా తొలగిపోతుంది. ఈ ఏడాది కార్తీక మాసం అమావాస్య డిసెంబర్ 1వ తేదీన వస్తుంది. అమావాస్య చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కార్తీక అమావాస్య రోజున ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడానికి కొన్ని పరిహారాలను చేయవచ్చును. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని ఉంటుంది. ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు పూజిస్తే గనక జన్మల దరిద్రమంతా కూడా పోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. చెట్టు మీద శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి సహా సకల దేవతలు కూడా నివసిస్తారని ప్రతీతి. అందుకే మన హిందూ మతంలో రావి చెట్టును ఎంతో పవిత్రంగా భావించి పూజిస్తారు. అయితే రావి చెట్టును పూజించడానికి ఒక పద్ధతి, పూజా విధానం ఉంది. పొరపాటున కూడా రావి చెట్టుని కొన్ని విధాలుగా పూజించకూడదు. రావి చెట్టును హిందూ ధర్మశాస్త్రం ప్రకారము అత్యంత పవిత్రమైన చెట్లలో ఒకటిగా చెబుతూ ఉంటారు. మన హిందువులతో పాటు బౌద్ధులు, జైనులతో సహా చాలామంది ఈ పవిత్ర వృక్షాన్ని పూజిస్తూ ఉంటారు. కనుక దైవ వృక్షంగా కూడా రావి చెట్టును భావిస్తూ ఉంటారు. అందుకే ఈ చెట్టును పూజిస్తూ ఉంటారు. రావి చెట్టు విష్ణువు, లక్ష్మీదేవి నివాసమని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. కనుకనే రావి చెట్టును అశ్వత్థ వృక్షం అని కూడా పిలుస్తూ ఉంటారు. మన పురాణాల్లో దీని గురించి ప్రస్తావన ఉంది. అలాగే రావి చెట్టు కింద పూర్వీకులు నివసిస్తారని, దాని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల అన్ని రకాల పాపాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించడం వల్ల చాలా మేలు జరుగుతుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున రావి చెట్టు కింద దీపాలు వెలిగించడం వల్ల దేవతల ఆరాధన జరిగినట్లుగా భావిస్తారు. ఈ రావి చెట్టు కింద దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది అని చెప్తారు. అంతేకాకుండా రావి చెట్టు కింద నిత్యము దీపం వెలిగించడం వల్ల జీవితంలో డబ్బు, ఆహారానికి కొదవ ఉండదని భావిస్తారు. ముఖ్యంగా సాయంత్రం పూట రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించడం వల్ల పితృదేవతలు కుటుంబంలో ప్రశాంతత కలిగిస్తారని విశ్వసిస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజున రావి చెట్టు కింద ఆవు నూనెతో దీపం వెలిగించడం చాలా శుభదాయకంగాని చెబుతూ ఉంటారు. ఆవు నూనెతో దీపం వెలిగించడం ద్వారా శనిదోషం పోతుంది. నిజానికి రావి చెట్టు శనిదేవుడికి చిహ్నంగా భావిస్తూ ఉంటారు. జాతకంలో శనిదోషం ఉన్నవారు ప్రతి శనివారము రావి చెట్టు కింద ఆవ నూనె దీపం వెలిగించడం చాలా మంచిది. ఏలినాటి శని ప్రభావంతో బాధపడేవారు శనివారం రావి చెట్టును పూజించడంతో పాటు దీపాన్ని వెలిగించడం చాలా మంచిది.
ఈ రావి చెట్టును పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు: రావి చెట్టుకు శనివారాల్లో మరియు అమావాస్య ముఖ్యమైన తిథుల్లో నీరు సమర్పించడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. కానీ చెట్టును కూడా ఆదివారము రావి చెట్టుకు నీరు సమర్పించకూడదు. పురాణం ప్రకారము రావి చెట్టును పూజిస్తే త్రిమూర్తులను పూజించిన ఫలితం లభిస్తుందని చెబుతూ ఉంటారు. రావి చెట్టుకు పూజ చేస్తే శుభం కలుగుతుంది, శత్రువుల నుంచి విముక్తి లభిస్తుంది, అంటువ్యాధుల నుంచి రక్షణ కలుగుతుంది. భగవద్గీత ప్రకారము శ్రీకృష్ణుడు రావి చెట్టులో నివసిస్తూ ఉంటాడని చెబుతూ ఉంటారు. అందుకే రావి చెట్టును ఆరాధించడం వల్ల కృష్ణుడి కరుణా కటాక్షాలు పొందుతారని నమ్ముతూ ఉంటారు. ఈ చెట్టు నీడన కూర్చుని గాయత్రి మంత్రం జపించడం వల్ల 4 వేదాలు చదివిన పుణ్యం లభిస్తుంది అని పండితులు చెబుతూ ఉంటారు. మరియు సంతాన ప్రాప్తి కోసము రావి చెట్టుకు మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భర్త దీర్ఘాయుషు ఇవ్వాలని కోరుకుంటూ పెళ్ళైన స్త్రీలు రావి చెట్టు చుట్టూ కూడా రక్షాస్తూత్రాన్ని కడతారు. ఇలా చేయటం వల్ల అవివాహితుల సౌభాగ్యము కలకాలం ఉంటుంది. రావి చెట్టును పూజించడం వల్ల వైవాహిక జీవితంలోని సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి రావి చెట్టును ఆరాధించే వారి జీవితంలో అదృష్టము కలిసి వస్తుంది. ఈ కార్తీక అమావాస్య రోజున ఉసిరి చెట్టు కింద కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో వనభోజనాల కోసము ఉసిరి చెట్టు ఎక్కడ ఉందా అని జనులంతా కూడా అన్వేషిస్తూ ఉంటారు. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చెయ్యాలి అన్నది హైందవ సంప్రదాయము. అందుబాటులో చెట్టు లేకపోతే దాని కొమ్మనైనా కూడా వెంట తీసుకువెళ్ళి చేస్తూ ఉంటారు. ఎందుకంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా కొలువై ఉంటారన్నది విష్ణు పురాణ కథనము. ఉసిరిని భూమాతగాను కొలుస్తూ ఉంటారు. దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడటంతో పుట్టినదే ఉసిరి అన్నది ఓ కథనము. ఏది సకల మానవాళిని రక్షిస్తుంది అని విశ్వసిస్తూ ఉంటారు. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వని ఔషధ మొక్కల్లో ఈ ఉసిరికి ఉసిరి సాటి అని చెబుతుంది చరక సంహిత. అందుకే ప్రతి వ్యక్తి కూడా తన జీవితకాలంలో 5 ఉసిరి చెట్లు నాటాలని చెబుతూ ఉంటారు. సూత మహర్షి మునులందరితో కూడి నైమిషారణ్యంలో కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి చెట్టు కింద వనభోజనాలను చేసినట్లుగా కార్తీక పురాణంలో వర్ణించబడింది. ఉసిరి చెట్టు అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షము మరియు దామోదరునికి అంటే శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షము. అందుకే వనభోజనాలకు ఉసిరి చెట్టు నీడన చాలా శ్రేష్టమైనది. వనభోజనాల ప్రారంభానికి ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి పూజించి ఆ తర్వాత ఆనందంగా పెద్దలు, పిల్లలు, బంధువులు, మిత్రులతో కలిసి వనభోజనాలను చేస్తారు.
కాబట్టే శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితోను మరియు తోటి గోపబాలులతోనూ కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలను చేశాడని భాగవతంలో వర్ణించబడింది. కాబట్టే ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడటానికి యమునికి కూడా శక్తి చాలదంట. ఉసిరి చెట్లు ఉన్న తోటలో వనభోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతము తొలగిపోతాయి. దాత్రి అంటే ఉసిరిక. ఉసిరిక లక్ష్మీదేవికి ఆవాసమై ఎంతో ఇష్టమైనది. కార్తీక మాసంలో ఈ ఉసిరి వృక్షము కింద భోజనం చేయడము ఎంతో అదృష్టాన్ని ఇస్తుంది. కనుకనే ఈ అమావాస్య రోజున ఉసిరి వృక్షము మొదట్లో దాత్రీదేవిని, దామోదర స్వామి వారిని కూడా పూజించి మధుర పదార్థాలను నివేదించాలి. బంధుమిత్రులతో కలిసి ఉసిరిక చెట్టు ఉన్న వనంలో భోజనాలు చేయడము వనభోజనాలుగా ప్రసిద్ధి. ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసంలో నారాయణుడు ఉంటాడని, అందుకనే ఆ చెట్టుని దాత్రి నారాయణుడుగా భావించి పూజ చేయాలని శాస్త్రాల్లో చెప్పారు. ఈ రోజున ఉసిరి చెట్టుకి 8 వైపులా దీపాలు పెట్టి 8 ప్రదక్షిణలు చేయాలని, ఈ ఉసిరి పత్రితో విష్ణువుకి పూజ చేయాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ కాలంలోనే ఉసిరికాయలు బాగా వస్తాయి. ఉసిరి మన ఆరోగ్యానికి కూడా సంజీవిని లాంటిది. కాబట్టే రోజు ఉసిరి ఏదో ఒక రూపంలో మనం తినాలి. ఇందులో షడ్రుచులలోని చేదు తప్ప మిగతా 5 రుచులు కూడా ఉన్నాయి. ఇది మన జీర్ణశక్తిని కాపాడుతుంది, మన శరీర ఉష్ణోగ్రత తగ్గిస్తుంది, శరీరంలో సమతుల్యం తీసుకురావడానికి ఇది ప్రయత్నిస్తుంది. కాబట్టి ఈ చెట్టు గాలి కూడా చాలా మంచిది. అందుకే ఈ నెలలో ఈ చెట్టు దగ్గర దీపాలు, పూజలు, ప్రదక్షిణలు, వనభోజనాలు అంటూ ఎక్కువసేపు ఈ చెట్టు దగ్గర గడపాలని చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఈ కార్తీక అమావాస్య రోజున ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో అఖండ యోగము మీ సొంతమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.